హలో అండి, అందరికీ నమస్తే. Welcome and welcome back to my YouTube channel Madhu Maha Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఏంటి సెటప్, ఏమన్నా ఫంక్షనా? కొంపదీసి Madhu Maha Vlogs ఛానల్లో ఫంక్షన్ వీడియో ఏదన్నా పోస్ట్ చేస్తున్నారా అనుకుంటున్నారా? ఫంక్షనేనండి. ఫంక్షన్ కన్నా ఇంకా పెద్దది ఒక పండగలాగా జరిగిన ఒక చిన్న ఫ్యామిలీ గ్యాదరింగ్ వీడియో అయితే ఇవాళ మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. ఇంతకీ ఏంటి ఫ్యామిలీ గ్యాదరింగ్, ఎందుకు ఈ పార్టీ అంటే, మా ఆయన వాళ్ళ అక్కలిద్దరు, అంటే మా ఆడపడుచు వాళ్ళిద్దరు, మా ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కలిపి మన్ మంచిగా మంచి మటన్ పార్టీ అయితే ఏర్పాటు చేశారండి. సో మా పిన్ని వాళ్ళు అనుకున్న ఒక గుడ్ న్యూస్ని వాళ్ళు ఇయర్లో విన్నారనమాట. సో దాన్ని సెలబ్రేట్ చేసుకుంటూనే మా పిన్ని వాళ్ళు ఇలా ఒక మంచి మా నాన్ వెజ్ పార్టీని అయితే ఏర్పాటు చేశారనమాట. అది కూడా మా ఒక్క ఇంటికే కాదండి, మొత్తం మా అత్తమ్మ వాళ్ళ సైడు ఉన్న అన్ని కుటుంబాలకి కలిపి వాళ్ళైతే మంచి పార్టీని అయితే ఇచ్చారనమాట. సో ఆ పార్టీ రోజు మేము పొద్దున్నుంచి అలాగే పార్టీ అంతా ఎలా జరిగింది అనేది ఏ టు జెడ్ మక్కికి మక్కికి తీయలేకపోయినా అక్కడక్కడ మేము షూట్ చేసుకున్న కొన్ని బ్యూటిఫుల్ మెమరీస్ని ఇవాళ మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. సో మా పిన్ని వాళ్ళు వచ్చేసి మటన్ అయితే పొట్టేలు మాట్లాడుకున్నారండి. అలాగే దాన్ని వండడానికి కూడా ఎవరికి ఏ పని వద్దన్నట్టు వంట వాళ్ళని కూడా మాట్లాడారనమాట. సో దానికి సంబంధించిన సరుకులు అవన్నీ తెచ్చేసి మనం వంట చేసే వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు మొత్తం కుకింగ్ అదంతా వాళ్ళే చూసుకున్నారు. అలాగే బ్రేక్ఫాస్ట్ నుంచి లంచ్ డిన్నర్ వరకు మొత్తం మా పిన్ని వాళ్ళు చాలా మంచిగా గ్రాండ్గా అంతా ముందే ప్రీ ప్లాన్గా ప్లాన్ చేసి పెట్టుకున్నారండి. సో అందుకే మా మేమందరమే ఇంత హ్యాపీగా ప్రశాంతంగా ఉండగలుగుతున్నాము. సో పొద్దున వచ్చేసి టిఫిన్లోకి ఉగ్గాని బజ్జీ చేయించారండి. అలాగే మా పిన్నినే బజ్జీ చేసిందనమాట. ఇంట్లోనే బజ్జీలు అయితే వేసేసిందండి. ఇంకపోతే మధ్యాహ్నానికి మటను, కలర్ రైసు, చికెను, అలాగే నాన్ వెజ్ తినని వాళ్ళకి గుత్తొంకాయ, ఎగ్ ఫ్రై ఇలా రకరకాల వంటలు అయితే చేశారండి. సో మొత్తానికి ఆ రోజు మేము భోజనం చేసేలోపు సాయంత్రం నాలుగు అయిపోయిందండి టైము. అంతే కదండి, పనులు ఉంటాయి. అందులోనూ చాలామంది చిన్నపిల్లలు ఉన్నారు. ఈ వీడియోలో మీకు కూడా కనిపిస్తున్నారు కదండి మా పిల్లలు. మేము ఎక్కడికి వెళ్ళినా ఏ ఫంక్షన్ చేసుకున్నా ఓన్లీ పిల్లల్ని పట్టుకోవడానికే ఒక ఇద్దరు పెద్దవాళ్ళు అయితే ఉండాలి. ఉన్న పిల్లలందరినీ మా అత్తమ్మ వాళ్ళు మేనేజ్ చేస్తూ ఉన్నారు. మేము ఇంకా అడపదడప అక్కడక్కడ పై పనులన్నీ చూసుకుంటూ ఉన్నామండి. పనులంటే ఆ రోజు కుకింగ్ చేసేది ఏది లేదు, వంట వాళ్ళకి ఇచ్చేసారు కాబట్టి మేము ఎంచక్క హ్యాపీగా మంచిగా కబుర్లు చెప్పుకుంటూ మంచిగా అయితే టైం స్పెండ్ చేసామండి. చాలా రోజుల తర్వాత ఒక మంచి గ్యాదరింగ్ అయితే జరిగిందనమాట. వచ్చిన ప్రతి ఒక్కరూ చాలా హ్యాపీగా ఫుడ్ కానీ అలాగే ఆ రిసీవింగ్ అంతా చాలా అంటే చాలా బాగుందండి. ఇకపోతే ఈ వీడియో క్లిప్లో ఇక్కడ తాంబూలం తీసుకుంటున్నారు కదండి, ఈ పిల్లలు వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళ అన్నయ్య పిల్లలు. మా అత్తమ్మ వాళ్ళు మొత్తం ముగ్గురు అక్కచెల్లెళ్ళండి, వాళ్ళ అన్నయ్య పిల్లలు అనమాట. అందులోనూ వాళ్ళు వాళ్ళ మేనకోడళ్ళని చాలా ఇయర్స్ తర్వాత చూశారు. ఆఫ్టర్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత చూశారనమాట. నిజంగానే మేనత్త మేనమామ అనేది ఒక పెద్ద ఒక మంచి బ్యూటిఫుల్ ఎమోషనల్ బాండింగ్ కదండి. ఇట్లా మనకి ఎదురుగా కనిపించదు కానీ ఆ ప్రేమ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసుకోలేరు, కానీ చాలా అద్భుతంగా ఉంటుంది నిజంగా. సో ఈ పిల్లలు చాలా రోజుల తర్వాత కలిసారు కదా, మా అత్తమ్మ వాళ్ళు కూడా ఆ రోజంతా ఫుల్ హ్యాపీ అనమాట మేనకోడళ్ళు వచ్చేసారని. సో ఇంకా అదంతా అయిపోయిన తర్వాత సాయంత్రం టీ అది తాగిన తర్వాత ప్రశాంతంగా ఇలా ఆడోళ్ళంతా ఇంట్లో కూర్చొని మంచిగా సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్లు వేసుకుంటూ చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. జెంట్స్ అంతా వాళ్ళ పార్టీలో వాళ్ళు ఉన్నారు బయట. ఇంకా అందరికీ తెలిసిందే కదండి, ఇలాంటి ఫ్యామిలీ గ్యాదరింగ్స్ అలాగే ఫంక్షన్స్లో వెరీ కామన్ కదండి. ముక్కున్న దగ్గర చుక్క ఖచ్చితంగా ఉండాలి కాబట్టి వాళ్ళ పార్టీలో వాళ్ళు ఉన్నారు, మా పార్టీలో మేమున్నాము. ఇక్కడ చూస్తున్నారా, మధ్యాహ్నం తిన్న మటన్ అరిగిపోయేదాకా మా వాళ్ళైతే ఫుల్ చిందులేశారు. వచ్చిన ప్రతి ఒక్కరు చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అసలు ఇలాంటి స్వీట్ మెమరీస్ నిజంగా మనకి లైఫ్లో మళ్ళీ మళ్ళీ రావు కదండి. సో అందుకే మాకు మెమరీగా ఉండాలని ఫోన్స్లో ఎక్కడైనా సేవ్ చేసుకుంటే ఈ వీడియోస్ ఫోన్లో డేటా అయిపోవడం సంథింగ్ అలా జరుగుతూ ఉంటాయి కదండి. ఆటోమేటిక్గా ఏదో ఒక సిచ్యువేషన్లో అవి డిలీట్ అయిపోతూ ఉంటాయి. యూట్యూబ్లో అయితే మనకి లైఫ్ లాంగ్ వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు మనకి ఇలాంటి ఒక బెస్ట్ మెమరీ ఉంది మన ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి అనేది గుర్తుంటుంది కదా అన్నట్టు ఈ వీడియోని అయితే మేము షూట్ చేసుకున్నామండి. సో మీరు కూడా సరదాగా చూసి ఎంజాయ్ చేస్తారు కదా అని మీ అందరితో కూడా షేర్ చేస్తున్నాం. చూస్తున్నారు కదండి మా ఫ్యామిలీ, మా బలగం ఎంత ఉందో నిజంగా. ఇలాంటి ఒక మంచి బ్యూటిఫుల్ ఫ్యామిలీ ఉండడం కూడా నిజంగా పెద్ద బ్లెస్సింగ్ అండి. నే నేనైతే ఆ విషయంలో చాలా చాలా లక్కీ అనమాట. ఇదండి ఇవాళ మన video. Thank you so much for watching. అలాగే మన మధు మహావ్లాగ్ ఛానల్ని మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే thank you thank you so much for watching. అలాగే మీ లవ్ అండ్ సపోర్ట్ని మీ లైక్స్ అండ్ కమెంట్స్ ద్వారా ఖచ్చితంగా తెలియజేయండి. Thank you so much for watching.